సిట్
అబ్బా
సైడ్
మళ్ళనా
సిట్ సిట్ రైట్.
మళ్ళనా
కొడక గీదేరా కూర్చోనుడు, మంచిగా చక్కల బుక్కలు పెట్టుకో కూర్చో.
ఎట్లా సార్?
పలక తెచ్చుకున్నావురా?
మమ్మీ ఇచ్చింది కొడక బడి పోవాలి పలకిచ్చింది.
ఆ.
నేను పోనే పోను పో నేను పోనే పోను పో అని ఇక గదాంచి అటు ఇటు పోతా అంటే పలక మొత్తం పిచ్చలు పిచ్చలు
ఆ. ఆ. ఏయ్, పోడా, బిచ్చలు బిచ్చలు బిచ్చలు.
కొడితే పూటకు దాండే పడాల పోడా.
పలికి
చెప్పరాసి పలికీరా.
ఓ ఇగో ఇక మీరే ఇయ్యాలి, నేను ఇత్త తీసుకోడు పోరోడు.
బలపం తెచ్చుకున్నావా?
బల్పం ఇచ్చింది మమ్మీ.
ఏం చేసినావు?
మొన్న వదిలే పోయినప్పుడు గింత పొడిగి తెల్లగా అవే కొనుక్కొచ్చింది.
ఆ.
తిని కొడుక తినమన్న ఓలే ఇక లేకుండా సొప్పదంటున్నా నవిలినా అదిగినే కావచ్చు రాంగా తిని కూడా వచ్చా సార్.
ఆ. నువ్వు ఇక మంచి పని చేసినావు కొడక.
పొద్దుగాల ఈ చెరువు కట్ట పోయి పోతే ఆ ఇల్లు తెల్లారంగా పోయి శుద్ధం తవ్వుకొని వస్తారా?
ఆ. ఆ.
కొడక రాయి.
సార్ సార్ మంచోడుల్లా సార్ మొక్కాలే.
ఎందుకు రో? ఎందుకు?
పలకలేదంటే పలకిచ్చిండు,
ఆ.
బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు.
ఆ.
రేపు ఏది అడిగినా ఇస్తాడు.
ఆ.
ఏయ్
ఏంటిది రో?
సరస్వతి, ఏయ్ సరస్వతి
కర్వత్తది అనాల సార్. సరస్వతి నమో సుభ్యం గురుదేవో కామరూపిణి గురు సాక్ష తస్మై శ్రీ గురువే నమః.
నమోసుభ్యం గురుదేవో కామరూపిణి గురు సాక్ష తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సీతాపతి.
సీతాపతి సీతాపతి.
సార్ సార్కు సిప్పే గతి.
ఏ నాకు సిప్పకథ అయినాక తెల్ల తెల్లని దాకా ఊళ్ళో పోయి మిమ్మల్ని ఎట్లా దింపాలరా?
సార్ నువ్వు గంత పొడుగు పెట్టకు సారు, ఒక్కొక్కటి పెట్టు.
ఎండాకాలం ఎండలు,
ఎండాకాలం ఎండలు,
ఎండకు రాలిన ఆకులు కుప్పలు.
ఎండకు రాని ఆతులు కుప్పలు.
ఆకులు రా, ఆకులు ఇంకా వాన దొరుకుతున్నావు.
సార్
నువ్వు అంత పెద్ద పెడతావు సార్.
పెద్దగా పెడతావా? ఇప్పుడే తిరుగుతుందా నా రోజు? మెల్ల మెల్లగా తింపాలి.
వానాకాలం వానలు, వానకు రాలిన ఆకులు కుప్పలు.
వానాకాలం వానలు, వానకు రాలిన ఆకులు
నా వచ్చింది వచ్చింది వచ్చింది.
ఆ ఆకులు కుప్పలు.
ఆకులు కుప్పలు.
ఆ వచ్చిందా?
ఆ సార్ వచ్చింది.
సరస్వతి ఓ నమా ఓ నమో గురుసిత,
సరస్వతి
సరస్వతి ఓ నమా.
గురుదేవా
సరస్వతి
చదివియా బల్లల్లా చదువు నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, భారతం, భాగవతం, వేద వేద పండిత్యం చదువుకున్నాడు. కన్న కొడుక నేను పోయి నా తల్లి దగ్గర కమలంతా అన్న తిని వత్తనా అని కన్న కొడుకు త్రిలోక వీరన్నా కన్న తల్లికి మారుకు బయలుదేరి వత్త ఉన్నాడే అమ్మా. అయ్యో వచ్చేటి కొడుకునైనా ఆ తల్లి కన్న దూచనా,
వచ్చేటి కొడుకునైనా తల్లి కళ్ళ దూచనా,
వచ్చేటి కొడుకునైనా ఆ తల్లి కన్న దూచనా.
వచ్చేటి కొడుకునైనా తల్లి కళ్ళ దూచనా.
నా కొడుకు త్రిలోక వీరన్నా బడికి పోయిన కొడుక నీకు ఆకలంతా అయినందు కొడుక నీకు అన్నం పెడతానన్నది.
మరి వచ్చేడు కొడుకును కళ్ళ చూసింది. అందుకే అన్నరవ్వ కన్న తల్లి కడుపు చూస్తుందాట, చేసుకున్న భార్య జేబు చూస్తుందాట. అగో కన్న తల్లి కడుపెట్ల చూస్తుందంటే మరి కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు అన్నారు. అగో కడుపు చూసేది కన్న తల్లి, జేబు చూసేది భార్య అన్నారు. మరి కన్న తల్లి కడుపెట్ల చూస్తుంది? మరి కన్న కొడుకు పొద్దు పొద్దున లేసి ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా వెళ్ళిపోతే వస్తానన్న హాళ్ళకు ఇంటికి రాకపోతే కన్న తల్లి అయ్యో నా కొడుకు ఇంకా రాకపోయా, నా కొడుకు ఇంకా రాకపోయా, పొద్దు ఉడవంగ వేయండు నా కొడుకు పొద్దు ఊకుతున్నది, పోయిన కాడ నా కొడుకు అన్నం ఎవరు పెట్టిండ్రో నీళ్ళు ఎవరు పోసిండ్రో, నా కొడుకు ఆకలి ఎంత అవుతుందో, నా కొడుకు దూపలు ఎన్ని అవుతున్నాయా అని అగో ఇంటి ముందట పెంటగడ్డ ఉంటే పెంటగడ్డలు ఎక్కి చూస్తుంది.
తుమ్మైతుందా పోకురా.
వచ్చేటోళ్ళను పోయేటోళ్ళను ఓ రాజన్న ఓ మల్లన్న నా కొడుకు అనిపించిండా, పొద్దుగా అంటే వేయండి నా కొడుకు పొద్దు ఊకుతున్నది ఇంకా రాకపోయానని ఆ యొక్క కొడుకు వచ్చే రాకడ చూస్తుంది. ఆ కొడుకు వచ్చిన తర్వాత అగో ఈపు లోపల చెయ్యేసి ఈపంతా ఉనుక్కుంటా, నా కొడుకు నువ్వు ఎక్కడ తిన్నవురా, ఎక్కడ తాగినవు కొడుక, ఏ తల్లి అన్నం పెట్టింది, ఏ తల్లి నీళ్లు పోసిందా అని అగో నడింట్లోకి తీసుకుపోతుంది. ఉడుకుడు కన్నం కొడుకు పెడుతుంది, సలన్నం ఉంటే కన్న తల్లి తింటది. మరి కడుపు చూసేది కన్న తల్లి అన్నారు. అగో కన్న కొడుకు రాకడ చూసింది అడవిల్ల ఉపమాలదేవి. లోగిళ్ళ లోపలికి వెళ్ళిపోయింది. సన్నవారి బియ్యం, సరవల్ల వంట, బీటివారి బియ్యం, బిందెల్ల వంట, గరికాయ పచ్చళ్ళ ఘనమైన కూరలు అప్పుడప్పుడు వేసింది. సప్పటి అప్పాలు సారపలకలతోటి నాలుగు తీర్ల అన్నాలు తయారు చేసింది. నట్టనర నల్లనావులు మజ్జిగలు పోసి కన్న కొడుకు అన్నాలు పెట్టబట్టే ఓ దేవుడా,
అన్నాలు పెట్టబట్టే ఓ దేవుడా,
కొడుక రార కన్న కొడుక నా కొడుక,
ఇక కొడుకరార కన్న కొడుక నా కొడుకా,
అమ్మ అన్నం తిన్నాక వాటర్
నువ్వు అన్న వల్ల తినారాదు నా కొడుక,
అన్నవరా రాదు నా కొడుకా,
నీకన్నా ఎక్కువారా నా కొడుక,
నీకన్నా ఎక్కువరా నా కొడుకా,
అయ్యో నాకెవ్వరున్నారు మా నాయన,
ఇక నాకెవ్వరున్నారు రా మా నాయన,
అయ్యో పది మంది కొడుకు అన్నా లేపాయనా,
నాకు పది మంది కొడుకులు
కొడుకు అన్నా లేపాయనా,
నా కొడుక నా కొడుక వీరన్నా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు కొడుక. ఈ అన్నమూలు పెట్టినాది గా తల్లిరా,
అన్నవలో పెట్టినాది గదల్లిరా,
ఈ అన్నమూలు పెట్టినాది గా తల్లిరా,
ఈ అన్నవలో పెట్టినాది గదల్లిరా,
అన్న వల్ల తినారాదు నా కొడుక,
కొడుకా
రాదు నా కొడుకు.
కుక్కలాని సంద మామ వలచ్చ గుమ్మడి
చక్కనిగా కన్న కొడుకే ఓలాల మామిడి.
కలోన సందమామ గుమ్మడి చక్కనిగా కన్న కొడుకే వయ్యాల మామిడి.
ఇక అల్లి బిల్లి అన్నమాట
అన్నమాట ఓలత్త గుమ్మడి అన్న వల్ల గడపబట్టే ఓలాల మామిడి.
ఓరి అల్లి బిల్లి అన్న మాట ఓలత్త గుమ్మడి అన్న వల్ల గలప పట్టే వయ్యాల మామిడి.
ఇక మొదలు బుక్క
తీసినాడా ఓలత్త గుమ్మడి నోటిలోన పెట్టబట్టే ఓలాల మామిడి.
మొదటి బుక్క తీసినాడా ఓలత్త గుమ్మడి నోటిలోన పెట్టమంటే వయ్యాల మామిడి.
ఈ అమ్మని బుక్క తీసినాడా ఓలత్త గుమ్మడి ఏ ఓలాల మామిడి.
నోటిలోనే పట్ట
ఇక మలి బుక్క తీసినాడా ఓలత్త గుమ్మడి ఆ నోటిలోన పెట్టినాడా వయ్యాల మామిడి.
ఇక అన్నం నిన్న కన్న కొడుకే వలచ్చ గుమ్మడి ఏమంట ఉన్నాడమ్మా వలాల మామిడి.
అన్న తిన్న కన్న కొడుకే ఓలత్త గుమ్మడి ఏమంట ఉన్నాడమ్మా వయ్యాల మామిడి.
ఇక ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మా కన్నా తల్లి ఓ మాయిలా.
ఓ తల్లి అన్నం తిన్నాక అన్నం కూర్పులత్తుంది నా తల్లి, అటువంటి నేను మా పండుకుంటనే అమ్మా.
రావురవరి కన్న కొడుక నా కొడుకో,
రావురారి కన్న కొడుక నా కొడుకు,
రావురవరి కన్న కొడుక నా కొడుకా,
రావురారి కన్న కొడుక నా కొడుకు,
రారా నా ముద్దులయ్యా మా నాయనా,
రారా ముద్దులయ్యా ఓ నాయనో.
నా కొడుక నా కొడుక వీరన్న, నువ్వు అన్నం తిన్నావు కొడుక, అన్నం తిన్నాక అన్న కూరుకు తీయాలరా. అగో పొద్దున పూట అన్నం తింటే కొడుక ఐదు నిమిషాలు కూర్చోవాలి కొడుక.
బాగా మర్యాద
అగో పగటి పూట అన్నం తింటే ఐదు నిమిషాలు పడుకోవాలి కొడుక. రాత్రి పూట అన్నం తిన్నాక పది నిమిషాలు అటువంటి పది అడుగులన్నా వేయాలన్నారు కొడుక. అన్నదా లోగిళ్ళ లోపలికి వెళ్ళిపోయింది. పరుపు పంట మంచాల పడిసింది, కళ్ళ కట్ట బొక్క మెత్త పెట్టింది, తలాకు బొక్క మెత్త పెట్టింది.
పెట్టు.
నువ్వు పండుకోర కన్న కొడుక వీరన్నా,
ఇక పండుగ కన్న కొడుక వీరన్నో,
పట్టే మంచాల మీద నా కొడుక.
ఇక పట్టేమ తాళ మీద నా కొడుకు.
అన్నాలు తిన్న కన్న కొడుకు అటువంటి అన్న కొడుకులు ఇత్తనా నినవారు వల్ల పట్టె మంచం మీద అటువంటి ఎప్పుడు వండుకున్నాడో మరి అటువంటి కన్న కొడుకు అటువంటి యొక్క ఎప్పుడు నిద్రపోతా ఉన్నాడో.
అగో ఆలారి కన్నుల్లో ఆపి నిద్రపోతున్నాడు, నీలారి కన్నుల్లో నిద్ర నిద్రపోతున్నాడు.
పండుకున్నట్టు.
గుర్రు కొడతాండు పిలగాడు, గుట్టలు దల్లెల్లా మొస కొడతాండు పిలగాడు, మోతుకులు దల్లెల్లా. మరి పండుకున్న కొడుకును అగో ఆ తల్లి ఉకుమాల దేవి కళ్ళ చూసింది. ఓ తల్లులారా,
మెల్లగా.
నా కొడుకు మంచం పొడుగుత వండుకున్నాడు. మరి చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. నా భర్త వేసుకున్న చెప్పులు నా కొడుకు వస్తున్నాయి, నా కొడుకు వేసుకున్న చెప్పులు నా భర్తకు వస్తున్నాయి. మరి చూసినావా, నా కొడుకు పెళ్లికి ప్రేమ కొద్దున్నాడు, కళ్యాణానికి కాంతి కలిగి ఉన్నాడు. ఆగో నా భర్త వచ్చినాక భర్తతోటి చెప్పి, ఆగో నాలుగు రాజ్యాలు నవకండ భూములు ఎల్ల రాజ్యాలు గొల్లె దేశాలు నా కొడుకు తగ్గట్టు పిల్లని తీసుకొచ్చి నా కొడుకు ప్రేమతోటి పెళ్లిళ్ళు చేపిస్తానా అని ఆగో భర్త వచ్చే తొవ్వలు చూస్తున్నది ఉకుమారదేవి.
పచ్చిరికాడ రాజ్యమేలుండు దేశమేలుండు కంచు మారాజు. ఆగో భార్య ఉంటే భవనాల బేడికి బయలుపోతున్నాను కంచు రాజు. రాజు నా గుర్రం వేడి కట్టిండు. రాజు ఎక్కేది మనగాడు గుర్రం అదిరి చోరు గుర్రని వీధి గుర్రని పులాది చేదు అగ్గి అగ్గి అంకొల్లు పావులాది బల్యము. గుర్రానికి నల్ల మందున్నాం పిల్లలు ఉప్పు శరణుట నీళ్లు పోసి అందమైన గుర్రానికి అరిటాకు మెత్తలేసిండు కంచు రాజు. భవనాల బేడికి బయలుదేరి వస్తున్నాడు ఆ కంచు రాజు. ఎట్లా బయలుదేరి వస్తున్నాడు? పడిస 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 పొద్దు పడిసరా నాగులో నాగమల్లే దారిలో, పొద్దు పడిసరా నాగులో నాగమల్లే దారిలో. చలో
నాగులో నాగమలే దారిలో పొద్దు పడితేరా నాగులో నాగమలే దారిలో
తీయ కాస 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో.
కాద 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో
ఓరి ఎన్నెల్ల ఎవరోల ఎవరత్తరే నాగులో నాగమలే దారిలో, ఎవరత్తరే నాగులో నాగమలే దారిలో.
వెన్నెల వెలుగులో ఎవరత్తరే నాగులో నాగమలే దారిలో ఎవరత్తరే నాగులో నాగమలే దారిలో
ఏయ్ భూపతిగా రాజు గుర్రవెక్కరా నాగులో నాగమలే దారిలో, గుర్రవెక్కరా నాగులో నాగమలే దారిలో.
ఏయ్ పిలిచియా రాజు కుర్రవెక్కరా నాగులో నాగమలే దారిలో కుర్రవెక్కరా నాగులో నాగమలే దారిలో
ఓ ఈ గుర్రము ఈగిపోతదే నాగులో నాగమలే దారిలో, ఈగిపోతదే నాగులో నాగమలే దారిలో.
గుర్రము ఈ పోతదే నాగులో నాగమలే దారిలో ఈ పోతదే నాగులో నాగమలే దారిలో
అయ్యో తోవాలే గుర్రము తోగిపోతదే నాగులో నాగమలే దారిలో, తోగిపోతదే నాగులో నాగమలే దారిలో.
గుర్రము దోగిపోతదే నాగులో నాగమలే దారిలో దోగిపోతదే నాగులో నాగమలే దారిలో గురుడే గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు
తీయ గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు. సాయి తీయ గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు.
గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు
డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
ఎక్కడెక్క గుర్రమో దేవదారి గుర్రమో ఉన్నది బాయ్ ఉన్నది బాయ్ ఉన్నది బాయ్ గుర్రమాయ్ ఉన్నది బాయ్ గుర్రమాయ్ ఉన్నది బాయ్ మన్ను వాడదెక్కనా మలకరంటి రౌతులను మన్ను వాడదెక్కనా
చేరు గుర్రం పోద గుర్ర పోదా గురుడు పోదా ఈగ బాలే ఈగి పోదా దోమ బాలే పోగి పోదా. మలకడంటి రౌతులను మన్ను వాడదెక్కనా, మలకడంటి రౌతులను మందు వాడదెక్కనా.
రౌతులను మన్నవాడలెక్కనా
మలకరంటి రౌతులను మన్ను వాడదెక్కనా
కాలి దుమ్ము లేదనా కానరాని గుర్రము
కాలుదుమ్ము లేపనా కానరాని గుర్రము
భవనల బేటీకి రాదే వచ్చేనా.
వేదికి రాదేవతేనా
ఇయ్య భార్య కన్న చూసే కాంతురాజు.
అయ్యో భార్యను కళ్ళ చూసే కంతురాజు
వచ్చేటి భర్తను రావో దేవుడా,
అయ్యా వచ్చేడు భర్తను రావో దేవుడా
కుమార దేవులు నారాయణ,
అయ్యా దేవుడు చూసే
ఈ భర్త గడ్డం వచ్చినది గా తల్లిరా.
వచ్చినాది
అయ్య నాదరవే ప్రాణనాదా ఓ నాదా, నాదా రావయ్య ప్రాణనాదా ఓ నాదా.
రావయ్య ప్రాణనాథ
రమ్మని భర్తను తీసుకొని లోగిళ్ళ లోపలికి వెళ్ళిపోయింది. భర్తకు సన్నవారి బియ్యం సర్వల్ల వంటలతోటి భర్త కన్నాలు పెట్టింది. అన్నం తిన్నాక భర్త ముఖం చూసింది అవ్వ. అయ్యా నాదరవే ప్రాణనాదా ఓ నాదా, నాదా రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ
నేను ఎన్నడేం అడగలేదే ఓ నాదా.
ఉప్మాల
నేను ఎన్నడే అడగలేదే ఓ నాదా.
నాదా
ఉప్మాల
ఒక్క మాటనయ్యా
ఏం మాట అక్కడికి వచ్చేటి అరవై ఆరు అడుగు. నీకు ఎందుకు ఎండి కావన్నా, బంగారం కావన్నా, బంగుళాలు కావన్నా, భవంతులు కావన్నా, మేడలు కావన్నా, మిద్దెలు కావన్నా, నీకు ఏది కావన్నా అంటే అది ఇస్తా.
నాదా.
అవు
అవసరమైతే ఈ వెంకటేశ్వర్ల పల్లెని అమ్మి కూడా నీకు రాసి పెడతా.
ఈ వెంకటేశ్వర్ల పల్లె నీ తాతదా నీ ముత్తాతదని అయ్యదనుకుంటానవా?
పెళ్ళమా, మూడు కొట్టేరాక మనది, రెండు కొట్టేరాక మనది, తెల్లారితే ఈ ఊరు మొత్తం వాళ్ళదే.
ఓ అట్లా ఆ
ఈ ఊరిని ఇట్లా అమ్మినాం అనుకో, తెల్లారితే పాత చీపురు కట్ట కూడా దొరకది.
ఆ అవు
ఈ నాలుగు బల్లలు పెట్టే మనదే.
ఆ
రేపు తెల్లారినాక మనూరికి మనం పోయినాక ఈ ఊరు ఇట్లా వెతకపోతున్నామా అని.
అవు ఆ
పెళ్ళమా, నీకు ఏమి కావన్నా కోరుకో.
నాదా ఒక్క మాటనయ్యా, మన కడుపులో పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు.
ఏమి మాటనే, మనకు ఒక్కగాని ఒక్క కొడుకు, మన కొడుకు త్రిలోక వీరన్న బడికి పోయి వచ్చిండా
బడిగో వచ్చిండు అయ్యా, మరి అన్నం తిన్నాడు పండుకున్నాడు మన కొడుకు.
కొడుకు.
మన కొడుకు చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. మరి కొడుకుల మనసు అర్థం చేసుకునేది కన్న తండ్రి అంటారు, బిడ్డల మనసు అర్థం చేసుకునేది కన్న తల్లి. ఎదిగిన కొడుకు ఇంటి లోపల ఉంటే తండ్రి దగ్గరికి వచ్చి నాన్న నాకు పెళ్లి అయ్యని ఏ కొడుకు అని అడుగుతాడా?
అవు అడగడు
ఏ కొడుకు అడగడు. మరి ఎదిగిన బిడ్డ ఇంట్లుంటే తల్లి దగ్గరికి వచ్చి అమ్మ నాకు పెళ్లి చేయని ఏ బిడ్డ అని అడుగుతుందా?
అడగది.
ఏ బిడ్డ అడగది. బిడ్డల మనసు అర్థం చేసుకునేది కన్న తల్లి, కొడుకుల మనసు అర్థం చేసుకునేది కన్న తల్లి. నాదా మన కొడుకు పెళ్లికి ప్రేమ కొద్దున్నాడయ్యా, కళ్యాణానికి కాంతి కలిగి ఉన్నాడు, లగ్గానికి లవ్ చూపుతున్నాడు. మరి ఎదిగిన పిల్లగాండ్లు ఇంటి లోపలుంటే బట్టగాల్సి మీదేసి బదనం పాలు చేస్తారు. నాదా కాలం మంచిగా లేదయ్యా. ఎదిగి.